అందరికీ నమస్కారం. Welcome back to our channel World of Bharathi. Idli మనం రోజు రెగ్యులర్గా తినే టిఫినే కదా, రోజు idly అయినా అని ఇంట్లో పిల్లలు అంటూ ఉంటారు. అలాంటప్పుడు చట్పటాగా స్పైసీగా ఉండే ఈ spicy idli 65 చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కూడా చేసి పెట్టచ్చు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చెప్తాను, వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి. మరి ముందుగా ఒక ఏడు లేదా ఎనిమిది idly ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ ఇడ్లీలన్నింటినీ క్యూబ్స్గా కట్ చేసుకోండి. ఒక్కొక్క idly మీకు ఏ ఆరు పీసులు అవుతుంది. అలాగే అన్ని ఇడ్లీలు ముక్కలు చేసి పెట్టుకోండి. ఈ ముక్కలన్నీ నేను కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండే వేరే బౌల్లో తీసుకున్నాను. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా జీరా పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. నాలుగు స్పూన్లు బియ్యం పిండి, అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసి ముక్కలన్నీ విరిగిపోయి పచ్చడి అయిపోకుండా జాగ్రత్తగా మృదువుగా కలుపుకోండి. ఒకసారి పైకి కిందకి కుదిపితే మసాలా ఏదైనా కింద నుండిపోతే కలిసిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న idly ముక్కల్ని ఇందులో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు వీటిని బౌల్లో టిష్యూ పేపర్ వేసి అందులోకి తీసుకోవాలి. ఎందుకంటే టిష్యూ పేపర్ ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని దాంట్లో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేపుకోవాలి.
ఇది చట్పటా స్పైసీ idly కాబట్టి రెండు స్పూన్లు చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆమ్చూర్ పౌడరు, ఒక స్పూను కారము, కొంచెం పసుపు, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న idly ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకొని బాగా పైకి కిందకి కలపాలి. మొత్తం ఏదైతే మిశ్రమం ఉందో ఆ మిశ్రమం ఇడ్లీలకి పట్టేసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు పెట్టుకునే ప్రాసెస్ మీకు ఎక్కువైపోతుంది అనుకుంటే ముందు ఇడ్లీలు ఫ్రై చేసుకొని తీసేసుకున్నాం కదండి, అది కూడా మీకు పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. అయితే తాలింపు వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇదంతా చూపించాను మీకు. So spicy idli sixty five ready అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తయారు చేసుకొని మీ పిల్లలకు పెట్టి వాళ్ళు ఏమని కామెంట్ చేశారో మాకు చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ప్రోత్సాహమే మాకు మరిన్ని రెసిపీలు చేయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. మళ్ళీ మంచి రెసిపీతో కలుద్దాము. అప్పటి వరకు ఉంటానండి.